ఓం శ్రీ కృష్ణాయ నమః. గోపికల శరణాగతి నాదంతో భగవంతుని దివ్యద్వారం తెరుచుకునే పవిత్ర క్షణం ఇది. అటువంటి శరణాగతి భావంతో ఆండాళమ్మవారు పాడిన ఇరవై రెండవ తిరుప్పావై పాసురాన్ని ఇప్పుడు మనం శ్రద్ధగా ఆలపిద్దాం. అంకణ్మాన్యాలత్తు అరసర్ అభిమాన భంగమాయ్ వందు నిన్ పள்ளிக்கட்டில் கீழே செங்கமிருப்பார் போல் வந்து தலை பெய்தோம் கிங்கிணி வாயச் செய்த தாமரை பூ போலே செங்கண் சிரிச்சிறிதே எம்மேல் விழியாவோ திங்களும் ஆதித்தியனு மெழுந்தாற்போல் அங்கனிரண்டும் கொண்டு எங்கள் மேல் நோக்குதியேல் எங்கள் மேல் சாபம் இழிந்தேலோ ரெம்பாவாய். ఆండాళ్ తిరువడిగళే శరణం. ఇక ఈ పాసురంలో గోపికలు కృష్ణుడి కరుణామయమైన చూపే మానవుల పాపాలను నశింపచేసే మహాశక్తి అని విశ్వసిస్తూ ఆ దయాదృష్టిని తమపై ప్రసరింపచేయమని వేడుకుంటున్నారు. ఏమంటున్నారు ఈ గోపికలు? విశాలమైన ఈ లోకాలను పాలించే మహర్షులు, దేవతలు నీ దర్శనం కోసం తమ అహంకారాన్ని విడిచి నీ పల్లకీ కింద శంఖధ్వని చేసే భక్తుల వలె వచ్చి నిలిచినట్టుగా మేము కూడా నీ సన్నిధికి వచ్చి నీ పాదాల వద్ద శరణు కోరుతున్నాం తండ్రి. ఇంకా ఏమంటున్నారు? కింకిణుల మధురనాదంతో వికసించిన తామర పువ్వులా ఉన్న నీ పాదాలను పోలిన అందమైన కళ్లతో మా వైపు కాస్త చిరునవ్వుతో చూసి కరుణ చూపువా నాయనా అని చంద్రుడు సూర్యుడు ఒకేసారి ఆకాశంలో ఉదయించినట్టు నీ రెండు నేత్రాలతో మాపై నీ కరుణాదృష్టి పడితే మాపై ఉన్న పాపాలు శాపాలు అన్నీ కరిగిపోతాయి నాయనా. అదే మా ప్రార్థన ఎంబావాయ్ అంటున్నారు. ఇదేనండి గోపికల ప్రార్థన, ఇదే మన ప్రార్థన కూడా. ఈ పాసురం మనకు చెప్పే సత్యం ఒక్కటే, భగవంతుని దయాదృష్టి పడితే పాపం నిలవదు, శాపం నిలవదు. అహంకారాన్ని విడిచి శరణాగతితో నిలిచిన ఏ భక్తుడినైనా సరే ఆ స్వామి ఎప్పుడూ విడిచిపెట్టడు. ఆ దయే మనకు బలం, ఆ కృపే మనకు మార్గం. ఇదండి ఈ పాసుర భావార్థం. ధనుర్మాస వ్రతఫలంగా శ్రీమన్నారాయణ కృప మనందరిపై నిరంతరం వర్షించుగాక. సర్వేజనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.